నమస్కారం, నేను మీ డాక్టర్ తిరునాథర్, కన్సల్టెంట్ ఫిజిషియన్. ఈరోజు మనము ఒక హీరో గురించి మనం మాట్లాడుకుందాం. హీరో కాదు, సూపర్ హీరో అనుకోవచ్చు. ఆయన డాక్టర్, హాస్పిటల్లో చాలా ము- ప్రముఖమైన పాత్రను పోషిస్తారు. మన శరీరంలో అన్నిటికంటే ఇంపార్టెంట్ పార్ట్ అంటే ఏమని చెప్తారు? ఒకరు గుండె లేదా మెదడు అని చెప్తారు. సో మెదడు గురించి వచ్చినప్పుడు బుద్ధి సర్వేంద్రియాణం చ అధిపతి ప్రధాన కృత్ అవ్యక్తదపి సంభూత సర్వజ్ఞానస్య కారణం. అంటే అన్ని పంచేంద్రియాలలో కంటే అన్నిటికంటే శ్రేష్టమైంది బుద్ధి. ఆ బుద్ధి అనేది మెదడులో ఉంటుంది అని చెప్పింది. ఈ బుద్ధి అనే దానికి కారణం ఏమి లేదు, అది అవ్యక్తం నుంచి ప్రస్ఫుటమైంది. సో సాంఖ్యకారుడు సాంఖ్య తత్వశాస్త్రంలో చెప్పాడు. సో బుద్ధి అనేది మన పంచేంద్రియాలకు అంత ఇంపార్టెంట్. ఈ పంచేంద్రియాలన్నింటినీ కలిపి చేసేది బుద్ధి. కాబట్టి ఆ బుద్ధి ఎక్కడ నిక్షిప్తమై ఉంటుంది అని అంటే బ్రెయిన్లో ఉంటుంది, అంటే మన మెదడులో నిక్షిప్తమై ఉంటుంది. ఆ మెదడును కాపాడే డాక్టర్ ఇంకెంత సర్వోన్నతుడై ఉంటాడు. బ్రెయిన్కి ట్రీట్మెంట్ చేయడమే కాకుండా దాని రెసిలియన్స్ని కూడా సెట్ చేసే జ్ఞానాన్ని కలిగి ఉంటారు వీళ్ళు. ఒక కార్డియాలజిస్ట్ మనకు గుండెను కాపాడగలుగుతాడు అని అనుకుంటే, ఈ న్యూరో ఫిజిషియన్ అనే అతడు మన మూడ్ని, మన మూమెంట్ని, మన మైండ్ని కూడా సెట్ చేసే డాక్టర్. ఆయన వల్ల సమాజానికి ఎంత ఉపయోగం ఉంది, ఆయన వల్ల హాస్పిటల్కి ఎంత ఉపయోగం ఉంది అన్న విషయం మనం ఈరోజు ఒక ప్రముఖ న్యూరో ఫిజిషియన్ అయిన డాక్టర్ అన్నం హరికృష్ణను కలిసి తెలుసుకుందాం. Let's go.
Hi sir.
Hi hi Mister Annam Harikrishna, neuro physician, Apollo Hospitals. Annam Harikrishna sir, M B B S did from Mamata Medical College, M D from K M C, D M from NIMHANS.
Sir. Yes sir.
ప్రతిష్టాత్మకమైన నిమ్హాన్స్ కాలేజ్ నుంచి డిగ్రీ పొందింది పట్టా. సో సార్, మెయిన్గా న్యూరాలజిస్ట్ రోల్ హాస్పిటల్లో, సొసైటీలో చాలా ఎక్కువ ఉందని చెప్తుంటారు. అంటే అక్యూట్ ఇన్సిడెంట్లు వచ్చినప్పుడు మనకు హార్ట్ అటాక్ లాగా, కార్డియాలజీ వచ్చినట్టు మనకు స్ట్రోక్ అని ఉంటుంది. చాలా మటుకు పేషెంట్లు వచ్చేసరికి వాళ్ళు అన్ అన్కాన్షియస్లో ఉంటారు.
అవును.
వాళ్ళకి మాట రాకపోవడం, వాళ్ళని ఎట్లా అసెస్ చేస్తారు వాళ్ళని అట్లాంటి కండిషన్స్లో అక్యూట్ స్ట్రోక్ గురించి అంటే?
Hello everyone, thank you sir for your introduction. So sir ఏదైతే uh, చెప్పినట్టు ఎమర్జెన్సీలో న్యూరలాజికల్ ప్రాబ్లమ్ తోటి కామన్గా మనం చూసేటి పక్షవాతం అని అంటాం. సో పక్షవాతంలో సిమ్టమ్స్ ఎట్లుంటాయి? చేయి పడిపోవడం, కాలు పడిపోవడం, మాట రాకపోవడం, ఆ, ఆ, కళ్ళు తిరిగి కింద పడిపోవడం, కొందరికి మూతి వంకర పోవడం, ఇట్లా డిఫరెంట్ ప్రజెంటేషన్స్ తోటి వస్తారు. సో ఎమర్జెన్సీకి కామన్గా వచ్చే కంప్లైంట్ చేయి కాలు లేవట్లేదు, పడిపోయింది అనేది వస్తారు. సో ఈ కంప్లైంట్ తోటి వచ్చినప్పుడు మనం బేసికల్గా అసెస్ చేసేది ఏముంటుంది అంటే ఆయనే సెన్సోరియం ఎలా ఉంది, అంటే ఆయన కళ్ళు తెరిచి చూస్తున్నాడా లేదా, మనం మాట్లాడేది తనకి అర్థమవుతున్నదా లేదా, ఒక సైడే పక్షవాతం వచ్చి ఒక సైడే వీక్నెస్ ఉంది, ఇంకొక సైడు ఎంతవరకు ఆయన చేయి కాలు కల్ప కదిలించగలుగుతున్నాడు, ప్లస్ మనం మాట్లాడేది పేషెంట్ ఎంతవరకు అర్థం చేసుకోగలుగుతున్నాడు, గ్రహించే శక్తి ఎంతవరకు ఉన్నది, ఇవి బేసికల్గా అసెస్ చేస్తాం.
సో సార్, అది అక్యూట్ కండిషన్లో పేషెంట్ మామూలుగా మాట పడిపోయింది, కాలు చేయి పడిపోయింది అనగానే మూతి వంకర అవుతుందని చెప్పేసి తీసుకొస్తుంటారు. తీసుకురాగానే మనకు క్రిటికల్ ఎమర్జెన్సీలో ఫస్ట్ ల్యాండ్ అవుతుంటారు. ఎమర్జెన్సీలో ల్యాండ్ కాగానే అక్కడ టైమ్ is brain అని చెప్తారు కదా సార్.
అవును సార్.
టైం మనకు లేట్ అవుతున్న కొద్దీ బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంటారు కదా, దాన్ని అదే టైంలో అంత డయాగ్నోజ్ చేయడం ఇట్లా కొన్ని కొంతమంది అంటారు రక్తం గడ్డగట్టింది అంటారు, కొంతమంది రక్తనాళం చిట్లింది అని చెప్తుంటారు.
అవును
సో వీటికి ట్రీట్మెంట్ ప్యాటర్న్ వేరే ఉంటుందా? టైం ఎంత ఇంపార్టెంట్ దీంట్లో?
సార్, మీరు చెప్పినట్టు time is brain always important. So ఇటువంటి లక్షణాలతోటి పేషెంట్ ఎమర్జెన్సీకి వచ్చినప్పుడు ఫస్ట్ ఇందాక మీరు చెప్పినట్టు రక్తనాళం చితికిపోయిందా, రక్తం గడ్డగట్టిందా అనేది మనం చూసుకోవాలి. సో దానికి సంబంధించిన మనం టెస్ట్ చేయాలి. సో పేషెంట్ ఎమర్జెన్సీకి వచ్చిన వెంటనే మనం ఎగ్జామిన్ చేస్తూనే పేషెంట్ని స్కానింగ్కి మనం షిఫ్ట్ చేయాలి.
సో అంత మధ్యలో డిలే కావద్దు అసలు.
కావద్దు,
ఎంత డిలే అయితే అంత బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంటుంది.
అంత బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది.
సో ఎమర్జెన్సీ నుంచి ఈ రేడియాలజిస్ట్ ఎంఆర్ఐ కానీ సిటీ పోవడానికి టైం తక్కువ తీసుకుంటుంది అనమాట.
అవును సార్, అవును. So అక్కడ పేషెంట్కి కొంచెం బెనిఫిట్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
Okay okay
So as soon as patient వచ్చిన తర్వాత మనం అసెస్ చేసినాక స్కానింగ్ పంపిస్తాము. అవుతున్న వెంటనే మనకు స్కానింగ్లో తెలిసిపోతుంది అది బ్లీడ్ అంటే రక్తస్రావం అయిందా లేకపోతే రక్తం గడ్డగట్టిందా అని. ఇది నిర్ధారణ అయిపోయిన తర్వాత, ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక రకమైన ట్రీట్మెంట్. ఇప్పుడు రక్తం గడ్డగట్టింది అన్నదానికి ఒక రకమైన ఇంజెక్షన్ ఉంటుంది, రక్తం స్రావం అయింది అంటే దానికి సంబంధించిన వేరే ట్రీట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు ఈ అవగాహన ఎందుకు ఇంపార్టెంట్ అంటే చాలామంది ఆ టైంలో ఒక టైం పీరియడ్ అని ఉంటుంది, టైం విండో అని అంటాం మనం. పక్షవాతం లక్షణాలు మొదలైనాక మూడు గంటల లోపు హాస్పిటల్కి వస్తే ఈ ఈ ఇన్వెస్టిగేషన్స్ కానీ ఈ టెస్ట్లు కానీ అన్నీ అయిపోయిన తర్వాత ఒక ఇంజెక్షన్, ఆ రక్తనాళాల్లో ఏదైతే రక్తం గడ్డగట్టి పేరుకుపోయిందో దాన్ని కరిగించడానికి మనకు ఒక ఇంజెక్షన్ ఉంటుంది, దాన్ని మనం థ్రాంబోలైసిస్ అని అంటాం. సో ఎంత తొందరగా రీచ్ అయ్యి అసెస్మెంట్ తొందరగా జరిగితే ఆ ఇంప్రూవ్మెంట్ రికవరీ ఛాన్సెస్ అనేది అంత బెటర్గా ఉంటుంది పేషెంట్కి.
ఓకే అది చూసాం కదా సార్, ఇంతకుముందు మీరు చేసిన ట్రీట్మెంట్లో ఇద్దరు డాక్టర్స్ బాగా క్యూర్ అయ్యారు, నేను అబ్జర్వ్ చేశాను.
అవును సార్.
విత్ ఇన్ విండో పీరియడ్లో వచ్చిండ్రు, త్రీ అవర్స్ లోపల వచ్చిన ఒక అనస్థిస్ట్, ఇంకొక అమ్మ గైనకాలజిస్ట్, ఇద్దరు కూడా వాళ్ళ చాలా మంచి ఇంప్రూవ్మెంట్ ఉండే సార్.
అవును సార్. అవును సార్.
వచ్చినప్పుడు కాలు చేయి కంప్లీట్ జీరో, అసలు ఏం పవర్ లేకుంటుండే. వెంటనే మనం ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఎంత సమయంలో మనం ఆయన ఇంప్రూవ్మెంట్ చూడగలుగుతాం సార్ కరెక్ట్ విండో పీరియడ్లో సార్?
అవును సార్. అయితే ఇది ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఆ పేషెంట్కి స్కానింగ్ వేరే దగ్గర అయింది సార్. అలా స్కానింగ్ అవుతున్న టైంలోనే నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు, సార్ ఇట్లా మూతి వంకర పోయింది, ఇట్లా మాట వస్తలేదు, స్కానింగ్ నాకు పంపించిన వెంటనే మీరు వెంటనే షిఫ్ట్ చేయండి అని ఎమర్జెన్సీకి వచ్చారు.
Sir, within fifteen minutes మనం ఆ ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. చెయ్యి కాలు లేవలేదు, మాట అంతా పడిపోయింది పేషెంట్కి. Within two hours three hours patient తనంతట లేచి నడవడము, మాట్లాడడం ఇదంతా జరిగిపోయింది.
ఇది నిజంగా పెద్ద మిరాకిల్ సార్ అది అసలు. అంటే ఒకప్పుడు ఇట్లా ట్రీట్మెంట్ లేకుంటే, పక్షవాతం వచ్చిందంటే అందరికీ సిటీ స్కాన్, ఎంఆర్ఐ లేనప్పుడు అందరికీ ఏమంటారు హెపారిన్ ఇంజెక్షన్ ఇచ్చుకుంటూ అట్లా వెళ్తుండే. ఎవరికి బ్లీడ్ అవుతుంది, ఎవరికి ఇన్ఫెక్ట్ అవుతుంది తెలియకపోతుండే.
అవును సార్.
ఇప్పుడు మనకి ఎంఆర్ఐ ఇవన్నీ వచ్చిన తర్వాత ఈ ప్రాసెస్ అనేది తగ్గిపోయింది. పేషెంట్లు కూడా రికవర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ అవుతున్నాయి.
అవును సార్.
సో ఇప్పుడు ఈ పక్షవాతమే కాకుండా ఎమర్జెన్సీలో న్యూరో ఫిజిషియన్ అన్న వాళ్ళ రోల్ ఇంకా ఫిట్స్ వచ్చిన వాళ్ళలో కూడా ఉంటుందని ఎక్కువ విన్నాం సార్.
అవును సార్.
అది అంటే ఇప్పుడు ఆగలేని ఫిట్స్, కంటిన్యూగా ఫిట్స్ వస్తున్నాయి, బయట ట్రీట్మెంట్ ఎంత ఇచ్చినా వాళ్ళు రాలేదు అంటే మన కార్పొరేట్ సెటప్లో రావడం జరుగుతూ ఉంటుంది.
అవును
సో రిఫ్రాక్టరీ సీజర్స్కి ఎపిలెప్సీకి అంటే ట్రీట్మెంట్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది సార్ ఇక్కడ మేనేజ్మెంట్?
సార్. ఒక జనరల్గా ఫిట్స్తో రా ఫిట్స్ రావడానికి చాలా రకమైన కారణాలు ఉంటాయి. కొందరికి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ పడిపోయినా ఎక్కువైనా ఫిట్స్ వస్తుంది, సోడియం లెవెల్స్ తక్కువైనా ఎక్కువైనా ఫిట్స్ వస్తాయి. సో ఇటువంటి వాటిని మనం ఎపిలెప్సీ అనము, సిమ్టమాటిక్ సీజర్స్ అని అంటాం సార్. ఎందుకంటే వీటికి కారణం ఉన్నది, ఆ కారణంని ట్రీట్ చేస్తే వాళ్ళ ఫిట్స్ కంట్రోల్కి వస్తుంది. ఇప్పుడు మీ ఇందాక మీరు అన్నట్టు రిఫ్రాక్టరీ సీజర్స్ ఏదైతే అన్నారో, అంటే పేషెంట్కి ఐదు నిమిషాల కంటే కూడా ఎక్కువసేపు కంటిన్యూస్గా తన ఫిట్స్ త్రో చేస్తూ ఉంటాడు. అటువంటి పేషెంట్స్కి ఊపిరి తీసుకోవడం ఇబ్బంది అవుతుంది, బీపీ ఫ్లక్చుయేషన్స్ ఇవన్నీ వస్తాయి. కొంతమందికి వెంటిలేటర్ కేర్ అవసరం పడవచ్చు.
Okay okay
so ఇటువంటి పేషెంట్స్ మనం ఐడెంటిఫై చేయడం ఇంపార్టెంట్. ఎందుకంటే వీళ్ళకి ఎంత తొందరగా ఫిట్స్ని కంట్రోల్ చేసే ఇంజెక్షన్స్ వెళ్తాయో ఆ రికవరీ ఛాన్సెస్ కూడా అంత బెటర్గా ఉంటుంది.
ఓకే ఫిట్సే కాకుండా మనకి అక్యూట్గా వచ్చే వాటిల్లో ఫీవర్, జ్వరం వచ్చిన తర్వాత మెదడు వాపు జ్వరం అని చెప్తారు కదా సార్, మెదడుకి ఎక్కింది, మెదడులో చీము వచ్చింది అని చెప్తుంటారు, అది కూడా అక్యూట్ న్యూరలాజికల్ కండిషన్ అని చెప్తుంటారు కదా.
అవును సార్.
సో ఈ మెదడు వాపు వచ్చిన వాళ్ళకంటే హోమియోపతి మందులు ఇస్తా అంటారు, అట్లాంటివి ఏమైనా పనిచేస్తారు సార్ ఫీవర్ తోటి?
సార్ లేదు, ఏదైనా జ్వరం వచ్చింది అంటే ఈ మెదడు వాపు ఏదైతే మీరు చెప్తున్నారో దాని లక్షణాలు ఎట్లా ఉంటాయంటే, పేషెంట్ తలనొప్పి చెప్తాడు, ఒక మూడు నాలుగు రోజుల నుంచి తలనొప్పి ఉంటుంది, తర్వాత హై గ్రేడ్ వణుకు తోటి జ్వరం ఉంటుంది, వామిటింగ్స్, కొంతమంది ఫిట్స్ తోటి లాస్ట్కి వచ్చేసరికి ఎమర్జెన్సీకి ఎట్లా ఎట్లా వస్తారంటే పేషెంట్స్ సొయ్యి లేని పరిస్థితిలో వస్తారు. సో మెదడు వాపు జ్వరము లక్షణాలు ఇట్లా ఉంటాయి. మళ్ళీ దీనిలో చాలా రకాలు ఉంటాయి sir. Bacterial infection, viral infection, T B infections, fungal infections. So different type of infections తోటి ఈ ప్రజెంటేషన్ ఉండొచ్చు. సో ఇటువంటి పేషెంట్స్ ఎమర్జెన్సీకి వచ్చిన వెంటనే బేసిక్గా మనం చూడాల్సింది మనం బీపీ చెక్ చేస్తాం, సెన్సోరియం ఎట్లా ఉంది అనేది చెక్ చేస్తాం, అండ్ సేమ్ స్కానింగ్ కంపల్సరీ అవసరం పడుతుంది.
దీనికి
మనకు ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అట్లీస్ట్ టీబీ ఇన్ఫెక్షనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనా ఏందని ఒక నిర్ధారణ మనకు వస్తుంది. బేసిక్ దానికి తగిన దానికి తగ్గట్టుగానే మనం ఇంజెక్షన్స్ అవి స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ స్టెప్ ఏముంటుందంటే వెన్నుపూస నుంచి నీరు తీసి పరీక్ష పంపించాలి. దీన్ని lumbar puncture and lumbar puncture C S F analysis అంటాం.
right
ఇది మనకు గోల్డ్ స్టాండర్డ్గా మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. అంటే మనకి ఏ టెస్ట్ ప్రకారంగా ఏ ఆర్గానిజం ఇన్వాల్వ్ అయిందని మనకు వస్తుందో దానికి తగ్గట్టుగానే మనం ఇంజెక్షన్స్ ఇవ్వడానికి స్కోప్ ఉంటుంది. తద్వారా forty eight to seventy two hours లోపల మనకు ఆ రెస్పాన్స్ కనిపిస్తుంది.
సార్, ఒక ఇన్సిడెంట్ అంటే ఎపిడెమిక్ లాగా వచ్చింది. అది ఎపిడెమిక్ కాదు, అంటే కొన్ని కొన్ని ఏరియాలలో గులియన్ బారీ సిండ్రోమ్ అని చెప్పారు. కాళ్ళు చేతులు పడిపోతున్నాయి అని చెప్పేసి సడన్గా పిల్లలలో, టీనేజ్ ఏజ్ గ్రూప్లు, కొంచెం యంగ్ పేషెంట్లు కూడా ఎక్కువ ఒక్కటే ప్లేస్లో అందరు కలిసి కాళ్ళు చేతులు లేవట్లేదని పడిపోయిన వాళ్ళు ఉన్నారు అని అన్నారు.
అవును సార్,
దాన్ని పేపర్లో గులియన్ బారీ సిండ్రోమ్ అని చెప్పారు. అదే అంటే అట్లా ఎపిడెమిక్ లాగా రావచ్చా? అది ఏంటి దాంట్లో?
రావచ్చు సార్. అది మీరు చెప్పింది కూడా మహారాష్ట్రలో చాలా ఫ్రీక్వెంట్గా చూసినాము.
ఆ, అవును.
అది న్యూస్లో కూడా చాలా దాని గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవన్నీ నడిచినాయి.
ఉమ్.
సో అదే టైంలో మన దగ్గర చిన్నపిల్లల్లో, మన తెలంగాణ ఏపీలో చిన్నపిల్లలు చాలామంది ఎఫెక్ట్ అయింది సార్.
అవునవును.
So sir, Guillain Barre syndrome అంటే ఏంటి అంటే వైరల్ ఇన్ఫెక్షన్ తోటి పేషెంట్ లక్షణాలతోటి ప్రజెంట్ అవుతాడు. ఒక ఆ లక్షణాలు మొదలైన వారం పది రోజులకి లేదా కొంతమందికి రెండు వారాల తర్వాత కూడా చేతులు కాళ్ళు చచ్చిపడిపోవడం, నీరసంగా అనిపించడం, చేతులు కాళ్ళు లేవకపోవడం, ఇటువంటి లక్షణాలు స్టార్ట్ అవుతాయి. అంటే మీరు అన్నట్టు ఇది జ్వరము ఇది స్టార్ట్ అయిన వెంటనే ఇది స్టార్ట్ కాదు సార్, కొంతమందికి నెల తర్వాత కూడా సిమ్టమ్స్ రావచ్చు.
రా ఓకే ఓకే.
అందుకోసమే పేషెంట్ ఇటువంటి సిమ్టమ్స్ తోటి లక్షణాలతోటి పేషెంట్
దానికి ఏమైనా స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుందా సార్? మెనింజైటిస్ లాగా కాకుండా ఇంజెక్షన్స్ అట్లా?
దానికి సార్ రెండు రకాల ట్రీట్మెంట్ ఉంటుంది సార్.
ఆ,
ఒకటేమో ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటాం sir, I V I G. So body weight ప్రకారంగా అది ఇస్తాము. అది ఫైవ్ డేస్ కోర్స్ ఉంటుంది.
ఓకే సార్.
అయితే ఈ ట్రీట్మెంట్ ఇచ్చేది అంతా ఏంటంటే పేషెంట్ని కొంచెం స్టెబిలైజ్ చేయడానికి.
చేయడానికి.
సో ఇనిషియల్గా వాళ్ళకు వచ్చిన వాళ్ళకి చేతులు కాళ్ళ వరకే ఉంటుంది సార్.
ఆ, ఊపిరి తీసుకుని.
కొంతమందికి ఇప్పుడు ఊపిరితిత్తులది కండరాలు కూడా ఉంటాయి. సో వాటికి సప్లై చేసే నరాలు కూడా అఫెక్ట్ అయితే వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు స్వయంగా వాళ్ళంతట వాళ్ళు శ్వాస తీసుకోవడానికి రాదు.
ఓకే. అయితే ప్రాణాపాయ పరిస్థితి ఇంకా. ఆ,
అటువంటి పేషెంట్స్కి వెంటిలేటరీ సపోర్ట్ అవసరం పడుతుంది.
రైట్.
సో ఈ మనం ఇచ్చే ఈ ట్రీట్మెంట్ ఐవీఐజీ కానీ ఏం ఏ రకంగా ఉపయోగం అవుతుంది అంటే వెంటిలేటర్ వరకు వెళ్ళే ఛాన్సెస్ చాలా వరకు తగ్గిస్తుంది.